2023 డిసెంబర్ 23వ తారీఖు
vaikunta ekadhasi రానుంది.
ఈ ekadhasi అనేది హిందువులకి చాలా పవిత్రమైనటువంటిది. శుద్ధ ekadhasi, బహుళ ekadhasi అంటూ నెలకు 2 సార్లు చొప్పున సంవత్సర కాలంలో ekadhasi తిథి 24 సార్లు వస్తుంది. ఇక అధిక మాసం వస్తే మరో 2 సార్లు కలిపి మొత్తం 26 సార్లు వస్తుంది. అయితే వీటిలో తొలి ekadhasi మహా విశిష్టమైనటువంటిది. ఈ సందర్భంగా ఈ ఏడాది vaikunta ekadhasi ఎప్పుడు వచ్చింది, vaikunta ekadhasi నాడు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి, పూజా విధానం ఏమిటి అనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. అలానే ఈ ప్రత్యేకమైనటువంటి ekadhasi రోజున కేవలం ఈ ఒక్క చెట్టుని thaki vaste chalu, adukku తినేవాడు కూడా kotlaki adipathi మారుతాడు. ఈ పవిత్రమైన ekadhasi రోజున కేవలం ఈ చెట్టుకి చాలా రకాల శక్తులు వస్తాయి. అయితే ముందుగా ekadhasi ప్రత్యేకత తెలుసుకుందాం.
మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే
సర్వదా ekadhasi, vaikunta ekadhasi, Mukkoti ekadhasi అని పిలుస్తూ ఉంటారు.
ఈ ekadhasi పుణ్యతిథి కావడం వల్ల దీన్ని మోక్షద ఏకాదశిగా కూడా పిలుస్తూ ఉంటారు.
ఇది సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశిని మహావిష్ణువు గరుడ
వాహనుడై 3 కోట్ల మంది దేవతలతో కలిసి
భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. అందుకే దీనిని ముక్కోటి ekadhasi అని పేరు వచ్చినట్టు పురాణాలు వివరిస్తున్నాయి.
అయితే
ఈ ఏడాది vaikunta ekadhasi ఎప్పుడు వచ్చింది అంటే డిసెంబర్ 22 శుక్రవారం ఉదయం 9:39 తరువాత ekadhasi తిథి ప్రారంభమవుతుంది. 23 శనివారం ఉదయం 7:56 పూర్తవుతుంది. అయితే సూర్యోదయ కాలాన్నే పరిగణంలోకి తీసుకుంటారు. కాబట్టి 2023వ తేదీ ekadhasi పర్వదినంగా జరుపుకుంటారు. ఆ రోజున తెల్లవారుజామునే ekadhasi గడియలు దాటిపోకముందే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం మంచిదని పండితులు చెబుతున్నారు. అయితే vaikunta ekadhasi రోజున శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వార దర్శనం నుంచి దర్శించుకోవాలి అని చాలామంది ఆరాటపడుతూ ఉంటారు. వైకుంఠం తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనం ఇస్తాడు. పురాణాల ప్రకారం అప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కలిసి
ఉత్తర ద్వారం నుంచి
ప్రవేశించి దేవతలందరూ తమ యొక్క గోడును వెళ్ళబోసుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుండి విముక్తి కలిగించాడని, అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలు, బాధలకి పరిష్కారం లభిస్తుందని భక్తుల విశ్వాసం. అయితే vaikunta ekadhasi రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసుకోవాలి. ఉపవాస వ్రతం ప్రారంభించి మీ ఇంట్లోని పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహం ఎదుట నెయ్యి దీపం వెలిగించి ధ్యానం చేయాలి. తర్వాత వైష్ణవ ఆలయాలు దర్శించాలి. ముఖ్యంగా మహావిష్ణువును
ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శించుకుంటే ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో పాటు శుభాలు కలుగుతాయి.
ఈరోజు విష్ణు సహస్రనామాలు పారాయణం చేయటం వల్ల సమస్త పాపాలు తొలగి భగవంతుడి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుతాము అని నమ్మకం. అయితే ఈరోజు ఉపవాసం నుండి ఎవరైతే మహావిష్ణువును ఆరాధిస్తారో, ఉత్తర ద్వార దర్శనం చేసుకుని శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామాలను పారాయణం చేస్తారో వారికి దైవానుగ్రహం కలిగి మోక్షానికి ఖచ్చితంగా పాత్రులు అవుతారు అని పండితులు వివరిస్తున్నారు. ekadhasi అనగా 11 అంటే 5 కర్ణేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు మొత్తం కలిపి 11 అని వీటిపై నియంత్రణ కలిగి ఉండి వ్రతదీక్ష కొనసాగించటమే ekadhasi అంతరార్థం. కేవలం ఆహారం తీసుకోకుండా ఉండటం కాదు. ఉప ప్లస్ వాహనం అంటే ఎల్లవేళలా భగవంతుణ్ణి తలుచుకుంటూ ఆయనకు దగ్గరగా ఉండటమే ఉపవాసం. అయితే విష్ణు పురాణం ప్రకారం మురు అనే రాక్షసుడు దేవతలను ఇబ్బంది పెట్టడంతో వాళ్ళంతా తమని రక్షించమని విష్ణుమూర్తిని వేడుకుంటారు.
స్వామి అతడిని అంతం చేయుటకు
సిద్ధం అయ్యాడు. అది తెలిసిన సురవరుడు సముద్ర గర్భంలో దాక్కోవటంతో విష్ణుమూర్తి కూడా ఓ గుహలోకి వెళ్ళి నిద్రిస్తున్నట్లు నటించాడట. దాంతో ముర బయటకు వచ్చి స్వామిని సంహరించేందుకు ప్రయత్నిస్తున్న
సమయంలో మహాలక్ష్మి
శక్తి రూపంలో వచ్చి అతడిని వధించుట స్వామి సంతోషించి ఆ శక్తికి ekadhasi అనే పేరు పెట్టి ఏదైనా వరం కోరుకోమన్నాడట. మురును సంహరించిన రోజు ఉపవాసం ఉన్నవారి పాపాలను పోగొట్టమంటూ ఆ శక్తి వేడుకోవటంతో స్వామి తదాస్తు అనడంతో పాటు vaikunta ప్రాప్తి కూడా కలుగుతుంది అని వరమిచ్చాడు. అప్పటి నుంచి వైకుంఠ ఏకాదశిని జరుపుకోవటం మొదలుపెట్టారు అని పురాణాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, మురాసురుణ్ణి సంహరించే సమయంలో అతడు బియ్యంలో దాక్కోవడం వల్ల ఉపవాసం ఉండాలి అనే నియమం వచ్చిందని చెబుతారు. అయితే ఈరోజు ఉపవాస ధ్యానం చేయటం వల్ల
మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుందని విష్ణు పురాణం వివరిస్తుంది. అయితే ఇంతటి ప్రత్యేకత, ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ ekadhasi రోజున ఏ చెట్టుని తాకితే అత్యంత పుణ్యం, మోక్షం లభిస్తుందో తెలుసుకుందాం. అలానే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటి చెట్టు. ఈ చెట్టుని కేవలం తాకటం వల్ల సకల పాపాలు, సకల దుఃఖ నివారణ జరుగుతుంది. విద్య, ఉద్యోగం, వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు చదవకపోవటం, చెప్పిన మాట వినకపోవటం వంటి సమస్యల నుండి బయటపడతారు. అయితే ఆ చెట్టు రాగి చెట్టు. రాగి చెట్టు విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రాగి చెట్టులో మహాలక్ష్మి, విష్ణుమూర్తి ఇద్దరూ కొలువై ఉంటారు అని పురాణాలు వివరిస్తున్నాయి. రాగి చెట్టులో దైవాంగిక శక్తే కాదు, మానవుల జీవనానికి ఎంతో అవసరమైనటువంటి అధిక ఆక్సిజన్ కూడా ఈ రాగి చెట్టులో ఉంటుంది. రాగి చెట్టు వీధికి కనీసం ఒక్కటైనా ఉండాలి. రాగి చెట్టు నుండి వచ్చే వాయువు ప్రాణవాయువుగా పిలువబడుతుంది. రాగి చెట్టులో అత్యధికంగా మానవ శరీరానికి ఉపయోగపడే ఆక్సిజన్ ఉంటుంది. ఈ ఆక్సిజన్ వల్ల మన శరీరం అనేది ఎంతో మెరుగుపడుతుంది. అంతేకాదు, మన నుండి వచ్చిన నెగటివ్ ఎనర్జీ అలానే కార్బన్ డైఆక్సైడ్ని రాగి చెట్టు తీసుకుంటుంది. ఇక ఇంట్లో గొడవలు, సమస్యలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవటం, దాంపత్య గొడవలు, సంతానం లేకపోవడం వంటి సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. ప్రతి గురువారం మీ ఇంట్లో ఎవరైతే నెగటివిటీతో ఉన్నారో లేదా పిల్లలు చెప్పిన మాట వినట్లేదో అలాంటి వారి మీద నుండి రాగి చెంబులో నీళ్లను తీసుకొని వారి చుట్టూరా సవ్య దిశలో 7 సార్లు, అపసవ్య దిశలో 7 సార్లు ఆ నీటిని తిప్పి ఆ నీటిని గురువారం రోజు రాగి చెట్టు మొదట్లో పొయ్యాలి.
పోస్తే మీ పిల్లలు చెప్పిన మాట వింటారు. మీకు అనుకూలంగా లేని వారు
అనుకూలంగా మారుతారు అని పెద్దలు చెబుతున్నారు. అంతేకాదు, రాగి చెట్టు ఆకుపైన దీపం వెలిగిస్తే విష్ణుమూర్తి సంతోషిస్తాడు అని పురాణాలు వివరిస్తున్నాయి. ఇంతటి గొప్ప ప్రాముఖ్యత కలిగినటువంటి రాగి చెట్టుని కేవలం ekadhasi రోజు తాకిన, రాగి చెట్టుకి నీరుని పోసిన, రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించిన ఎంతో పుణ్యం కలుగుతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. ఎంతటి పేదవాడైనా సరే అపర కుబేరులుగా మారుతారు అని పండితులు చెబుతున్నారు. ఇక రాగి చెట్టు అందుబాటులో లేకపోతే ఉసిరి చెట్టు ఉన్నా సరే ఉసిరి చెట్టుని తాకినా, ఉసిరి చెట్టు కింద ఒక్క దీపాన్ని వెలిగించినా ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుంది. ఉసిరి చెట్టు అన్నా రాగి చెట్టు అన్నా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఇక తెలుసుకున్నారు కదా, ఈ అద్భుతమైన ekadhasi రోజున ఏ చెట్టుని తాకడం వల్ల సర్వ పాపాలు, సర్వ దుఃఖాలు నాశనం అయ్యి సకల సంపదలు, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయో అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.